Guys, welcome back to my channel Vibe with Yoshi. మనమైతే ఈరోజు రెసిపీ ఏంటంటే వంకాయ, గుత్తొంకాయ అన్నమాట. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది కదా గుత్తొంకాయ. చూద్దాం ఎట్లుంటుందో చేసిన తర్వాత. ఇది చూడండి, ఈ వంకాయకి ముళ్ళులు ఉన్నాయన్నమాట. ఇది నాటు వంకాయలు అనుకుంటా, ఫుల్లుగా ముళ్ళులు ఉన్నాయి. రెసిపీని చూసేద్దాం మనం. గైస్, ఆనియన్స్, గార్లిక్, చింతపండు నానబెట్టుకున్నాము. ఇవన్నిటిని వాష్ చేసుకుంటున్నాం. టెంకాయ కూడా వేసుకున్నాం దాంట్లో. ఏంది టెం టెంకాయ సరే. ఇదిగోండి, అవన్నిటిని మిక్సీకి వేసుకోవాలి. రెసిపీ నేమ్ గుత్తొంకాయ, మర్చిపోవద్దండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. టమాటో కూడా వేసుకోవాలి బాగా క్లీన్ చేసుకున్నాక. వాళ్ళకి నీ కిచెన్లోనే పనా? తీ తలమెత్తి మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. మిక్స్చర్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు దీంట్లో కారము ఉప్పు రెండు వేసుకుందాము. వేసుకొని మిక్స్ చేసుకొని తర్వాత వంకాయలు కట్ చేసుకొని అందులో పెట్టుకుందాం. రాళ్ళుప్పు వేసుకుందాము. రాళ్ళుప్పు అయితే టేస్ట్ బాగుంటుంది. ఇది ఇట్లా చేత్తో కలిపితే కారంగా ఉంటుంది, చేతులు మంట పెడతాయి కాబట్టి మళ్ళీ మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు వంకాయల్ని కట్ చేసుకుందాం. అందులో మనం రెడీ చేసుకున్న మసాలా పెట్టాలి కదా, ఫస్ట్ అయితే క్లీన్ చేసుకుందాం. నేను ఏది మాట్లాడితే అది లక్కీ నా వెనక మాట్లాడుతున్నాడు. వంకాయలు హీట్ కదా, కానీ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంట. చిన్న వంకాయనైతే ఫోర్ పీసెస్, పెద్దదైతే సిక్స్ పీసెస్, ఇంకా పెద్దదైతే మీ ఇష్టం.
కరెక్ట్గా ఆరు వంకాయలు చేసుకుంటున్నాం, ఎందుకంటే ఎక్కువ మా ఇంట్లో తినరు వంకాయలు, అందుకని కరెక్ట్గా సిక్స్. ఇప్పుడు బాగా వాష్ చేసుకోండి. సాల్ట్ వేసి నానబెట్టుకోవాలి. కలర్ తిరిగిపోతుంది కదా కట్ చేసినాం కాబట్టి, అట్లా కాకుండా ఉండాలంటే సాల్ట్ వేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి. తర్వాత మనం ఇందాక క్లీన్ చేసి పెట్టుకున్న వంకాయలను అయితే ఈ ఆయిల్లో వేసేసుకోండి. కొద్దిసేపు అది రోస్ట్ అవ్వాలి అట్లా ఆయిల్లో, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. సౌండ్ చూడండి ఎట్లా వస్తుందో. కాసేపు బాగా వేగాలంటే ఇది. చూడండి ఒక సైడ్ కలర్ చేంజ్ అయిపోయింది. ఇట్లా రోస్ట్ అవ్వాలి. వంకాయలు కాసేపు స్టవ్ ఆపుకొని చల్లార్పుకోండి, వేడిగా ఉంటుంది కదా ఆయిల్లో వేసినాం కాబట్టి. తర్వాత దీనికి మసాలా పెట్టుకుందాము. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. చల్లారిపోయింది.
నువ్వు నాకు అడ్డుమా.
ఇప్పుడు ఇందాక మనం ఎత్తిపెట్టుకున్న వంకాయల్ని స్టఫింగ్ చేసుకుందాం మసాలా వేసి. ఫుల్గా వేసుకోవాలి లోపలికి, వంకాయ లోపలికి.
ఉడకండాల అట్టు ఉడికితేనే అది, లేదంటే వంకాయలు ఉడికేదే లేదు, చింతపండు వేసేది.
బాగా ఉడకాలంట, లేదంటే సాంబార్లో ఉడకనే ఉడకదు మసాలాలు సరిగ్గా. అంతేనా? ఈ మసాలా సాంబార్లో వేసుకోవాలా? వేసి పెట్టేసినాం. ఇంకా ఇదైతే సాంబార్లో వేసుకోవాలంట. సో ఇదే ప్యాన్లో అదే ఆయిల్లో మొదలెడదామా? ఇంకొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. అందులో ఆవాలు వేసుకోండి ఫస్ట్. తర్వాత కాస్త జీలకర్ర యాడ్ చేసుకోండి. ఆవాలు జీలకర్ర చిట్పట్లాడాలి. అదైనాక వంకాయలు వేసుకుందాం. వంకాయ ఫైనల్లీ వంకాయలు వేసేసుకుందాం.
కాసేపు వేగనిద్దాం. ప్లేట్ క్లోజ్ చేసుకుందాం. కరివేపాకు యాడ్ చేసుకుందాము వంకాయలోకి.
కాయ అది కాయ అది కోసుకుందాం.
వస్తూనే ఉంటుంది వీడియో మొత్తానికి పక్కన వస్తుంది.
మసాలా కూడా యాడ్ చేసుకుందాము.
కోసుకుందాం, నీకే ఇచ్చేది. నీకే బా బంగారు కొండ, నీకు ఇస్తానని చెప్పినా నేను డాడీకి ఇస్తాను. అది కాయి పండవని నీకు కోయిస్తా, సరేనా?
బాగా వేపుకోండి.
కోసిస్తా కోసిస్తా నీకే బా.
దీంట్లో వాటర్ వేస్తావా అత్త?
కాయ ఇది
వేస్తుందంట గైస్ లాస్ట్లో అంట. ఇప్పుడు ఇది మసాలాతో కొద్దిసేపు వేగాలి. మసాలా పచ్చి వాసన పోవాలి కాబట్టి కొద్దిసేపు వంకాయలు మసాలా బాగా వేగాలి.
నీకే కోసిస్తా, సరేనా?
వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ మిక్స్ చేసుకోండి. వాటర్ని బాగా
మొత్తం వాటర్ తీసేస్తున్నాను.
మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ప్లేట్ క్లోజ్ చేస్తాం. ఇంకాసేపు ఉడకాలి లో ఫ్లేమ్లో. గైస్ చూడండి, గుత్తొంకాయ అయితే ఉడికిపోతుంది. అబ్బా ఎగిరెగిరి పడుతుంది అనమాట ఇది వాటర్ సాంబార్ చేతి మీద. వంకాయలు బాగా ఉడికినట్టున్నాయి. ఉడుకుతుంది, ఉడుకుతూనే ఉంది. ఒక ఫైవ్ మినిట్స్గా ఉడుకుతుంది. వంకాయ అయితే ఉడకట్లేదు, ఉడికేంత వరకు ఉడికిద్దాం. గైస్ ఫైనలీ గుత్తొంకాయ రెడీ. చూడండి, ఇప్పుడు టేస్ట్ చేసేద్దాం. గైస్ ఇప్పుడైతే గుత్తొంకాయని మనం టేస్ట్ చేద్దాం. ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా చూడ్డానికి. బా రైస్తో కూడా తింటా, ఇలా కూడా టేస్ట్ చేద్దామని ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. పుల్ల పుల్లగా భలే ఉంది గైస్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాలి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.